ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మంచి మాటలైనా అపవాది నుంచి వస్తే వినకూడదు. అర్థమవుతుందండి? మంచి మాటలే కదండి, ఎవరు చెప్తే ఏంటండి అనుకోద్దండి. అపవాది కొన్నిసార్లు కొంచెం మంచి మాటల్లాగా కనబడతాయి. అవి ఏంటంటే హనీ కోటెడ్ వర్డ్స్ అనమాట, షుగర్ కోటెడ్ వర్డ్స్. లోపలంతా విషయం ఉంటుంది, కానీ పైన కోటింగ్ ఎట్లా ఉంటుంది? చిన్నతనంలో పిల్లలకు ఆల్బెండజోల్ అని ఒకటి మెడిసిన్ వేస్తారు. ఇప్పుడు సిరప్లు వచ్చేసాయి, కానీ మా చిన్నతనంలో ట్యాబ్లెట్లు ఉండేవంట. ట్యాబ్లెట్లు ఉంటే ఒకరోజు ఆ ట్యాబ్లెట్ మా మమ్మీ ఇచ్చారంట. కడుపులో వామ్స్ ఉంటాయి కదా పిల్లలకి, చాక్లెట్లు ఇవన్నీ తినడం వల్ల వామ్స్ వస్తూ ఉంటాయి. కొన్ని ట్యాబ్లెట్లు ఏంటంటే నమిలి తినేయచ్చు. సో అట్లాంటి ట్యాబ్లెట్స్ ఇచ్చినప్పుడు ఒకరోజు నేను నమిలి తిని చాలా బాగానే ఉంది అనుకొని తిన్నాను. ఆ తర్వాత ఏదో అనారోగ్యం వస్తే మా మమ్మీ నాకు ట్యాబ్లెట్ ఇస్తే నేను అనుకున్నానంట, ముందు రోజు ట్యాబ్లెట్ నమిలి తింటే చాలా స్వీట్గా ఉంది కాబట్టి ఇది కూడా నములుదామని నములుతా ఉంటే నా ముఖంలో ఉన్న ఎక్స్ప్రెషన్ చూసి షాక్ అయిపోయారండి. ఎందుకంటే ఆ చేదు, ఆ వగరు, ట్యాబ్లెట్లు ఎలా ఉంటాయండి, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేలోపే తట్టుకోలేం, మనకి కడుపులో తిప్పేస్తూ ఉంటుంది కదా. సో ఇంకా అప్పటి నుంచి లైఫ్లో డిసైడ్ అయ్యానంట, ట్యాబ్లెట్ అంటే ఓన్లీ ఫర్ స్వాలోయింగ్, మింగడానికే కానీ నమలడానికి. కానీ చూడండి, కొన్ని ట్యాబ్లెట్స్కి షుగర్ కోటింగ్ వేస్తూ ఉంటారు కదా. ఎందుకు షుగర్ కోటింగ్ వేస్తారంటే నోట్లో ఉండి అవి గొంతులోకి వెళ్ళక మునుపు అది నోట్లో ఎబ్బెట్టుగా మనకు అనిపించకుండా, ఇబ్బంది పడకుండా మనం ట్యాబ్లెట్ స్వాలో చేయడానికి అది హెల్ప్ అవుతుందని. కానీ లోపల ఉండేదంతా కూడా మనకంత ఇష్టంగా టేస్టీగా అనిపించే పదార్థాలు ఉండవు. అపవాది కూడా కొన్నిసార్లు షుగర్ కోటెడ్గా కొన్ని మాటలు మనకు చూపిస్తాడండి, కొన్ని మాటలు మనకు వినిపిస్తూ ఉంటాడు. పై పైన నీకు స్వీట్గా చాలా మంచిగా నీకేదో మేలు కలగ చేస్తున్నట్లుగా ప్రయోజనకరంగా మాటలు నీకు అనిపిస్తున్నాయని నువ్వు అపవాది మాటలు విన్నావంటే ఖచ్చితంగా నష్టపోతావు, ఖచ్చితంగా మోసపోతావు. దేవుని స్వరము విని దేవునితో సహవాసం చేసే అనుభవాన్ని ఖచ్చితంగా కోల్పోతాం. ఉదయకాల సమయంలో దేవుని మందిరానికి వచ్చిన మనందరం కూడా దేవుని స్వరము వినడానికి వచ్చాం. ప్రతిదినము మన ప్రార్థన ఒకటై ఉండాలి. అదేంటంటే, నీ స్వరాన్ని నేను అనుదినము వినే కృప నాకు ఇవ్వు, నీతో అనుదినము నేను సహవాసం చేసే వ్యక్తిగా ఉండడానికి నాకు సహాయం చేయి ప్రభువా అని.